ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సంఘటన సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న దృశ్యాలు. వర్షంలో ముగిసిన అంత్యక్రియలు, శ్మశాన వాటికలో మౌలిక వసతుల కొరతపై గ్రామస్తుల ఆవేదన. నిర్మల్ జిల్లా తానూరు మండలం జరీబీ గ్రామం మే 29 గ్రామంలో జరిగిన ఓ అంత్యక్రియ కార్యక్రమం ఆకస్మిక వర్షంతో విషాదకరంగా మారింది. గ్రామ నివాసితురాలు పోసానిబాయి ముత్తన మంగళవారం తెల్లవారుజామున 4 గంటల సమయంలో కన్నుమూశారు. ఆమె అంత్యక్రియలు మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు నిర్వహించేందుకు కుటుంబ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ కార్యక్రమానికి కాస్త ముందొచ్చిన భారీ వర్షం అంతటినీ నిలిపివేసింది. వర్షం తగ్గే వరకు మృతదేహాన్ని శ్మశాన వాటికలో 2 నుండి 3 గంటల పాటు నిలిపి ఉంచాల్సి వచ్చింది. ప్రజలు వర్షంలో తడవడంతో తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. ముఖ్యంగా శ్మశాన వాటికలో షెడ్లు, బారికేడ్లు, తాగునీటి సదుపాయం వంటి కనీస వసతులు లేని వల్ల జనం ఇబ్బందులు పడ్డారు. వర్షం వంటి అపరిస్థితుల్లో కనీస సదుపాయాలుంటే ప్రజలు ఇంత కష్టపడి ఉండేవారు కాదని గ్రామానికి చెందిన ఓ పెద్దాయన ఆవేదన వ్యక్తం చేశారు. వర్షం ఆగిన తర్వాత అంత్యక్రియలు మంటల్లో ముగించబడ్డాయి. ఈ ఘటనానంతరం గ్రామస్తులు ప్రభుత్వాన్ని ఉద్దేశించి శ్మశాన వాటికలో మౌలిక వసతులు కల్పించాలని కోరుతున్నారు. ఒక్కొక్కసారి గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి చిన్న చిన్న వసతులలేమి ప్రజలకు పెద్ద ఇబ్బందులు కలిగిస్తోందని ఈ సంఘటన మళ్లీ రుజువు చేసింది.
वरून घे, वरून घे, पुढे जाऊन घे.
నేను.